Hi friends, welcome back to Anu story world. ఇవాళ కె నాగేశ్వరరావు గారు రాసిన శ్రమ బరువు అనే కథ చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో కామయ్య ఎవరూ లేని ఒంటరిగాడు. చిన్నతనమంతా ఊళ్ళో వాళ్లకు ఈ పని ఆ పని చేసి పెడుతూ వాళ్ళు పెట్టింది తింటూ ఎవరి పంచనో పడుకుంటూ గడిపాడు. వాడికి పెళ్ళీడొచ్చింది. పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు కావాలనే బుద్ధి పుట్టింది. రంగయ్య మామ కూతురు బావుంటుంది. ఆ పిల్లను పెళ్లి చేసుకుందామనుకున్నాడు కామయ్య. వాడు సరాసరి రంగయ్య మామ దగ్గరికి వెళ్ళి, మామా, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయవా? ఒక ఇంటివాణ్ణవుతాను అన్నాడు. హ, తాడు బొంగరము లేని వాడికి పిల్లనియ్యను. చేతనైతే వంద రూపాయలు ఓలి ఇచ్చి నా కూతుర్ని తీసుకుపో అన్నాడు రంగయ్య మామ. హా, కొండలవతల బోలెడంత కూలిస్తారు, ఒక్క ఏడాదిలో వంద రూపాయలు సంపాదిస్తా అన్నాడు కామయ్య. అయితే సరిగ్గా ఒక సంవత్సరం గడువిస్తా, వంద రూపాయలతో తిరిగిరా అన్నాడు రంగయ్య మామ. ఆ రోజే బయలుదేరి కామయ్య కొండల అవతలికి వెళ్ళాడు. అక్కడ కూలి బాగా దొరుకుతుంది. సంవత్సరంలో వంద రూపాయలు మిగల్చడం కండగలవాడికి ఏమంత కష్టం కాదు. కామయ్య ఒక షావుకారు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను పొరుగురు నుంచి కూలీ చేసుకోవడానికి వచ్చాను, నన్ను మీ దొడ్లో పాకలో ఉండనీయండి అని అడిగాడు. షావుకారు సరే అన్నాడు. కామయ్య ఒక్క రోజన్నా విశ్రాంతి తీసుకోకుండా కూలి చేస్తూ తన సంపాదనను వెండి రూపాయలుగా మార్చుకుని వాటిని ఒక ముంతలో వేయసాగాడు. ప్రతి రాత్రి వాడు నిద్రపోయే ముందు ముంతను చేతిలో పట్టుకుని పైకి కిందికి ఊపి అందులో ఎన్ని రూపాయలు చేరాయో గుర్తు తెచ్చుకుని ఇంకా ఎన్ని వేయాలో గుణించుకుని ఆ తరువాత రంగయ్య మామ కూతుర్ని పెళ్లాడటం గురించి కలలు కంటూ నిద్రపోయేవాడు. సంవత్సరం పూర్తిగా వచ్చింది. ముంతలో వంద వెండి రూపాయలు చేరాయి. కామయ్య తనకు పాక ఇచ్చిన షావుకారు దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను మా ఊరికి తిరిగిపోతున్నాను, సెలవిప్పించండి అన్నాడు. ఆ, ఏమాత్రం సంపాదించావు? మా ఊరొచ్చిన కూలీవాళ్లు కుబేరులవుతారులే అన్నాడు షావుకారు. కామయ్య తన మూటలో నుంచి ముంత పైకి తీసి, ఎంతలేండి, వంద రూపాయలు అన్నాడు. షావుకారుకు ముంతలో ఉన్న డబ్బు మాట వినగానే దురాశ పుట్టింది. ఆయన కామయ్యతో, కామయ్య, నువ్వింత పని చేస్తావా? ఊరికి కొత్తవాడవని పాకలో ఉండనిస్తే మా ఇంట్లో ముంత కాజేస్తావా? రాజుగారి దగ్గర ఫిర్యాదు చేస్తాను, పద అన్నాడు. షావుకారు తెచ్చిన ఫిర్యాదు విని రాజు కామయ్యను, నువ్వు ఈ డబ్బు సంపాదించావా దొంగిలించావా అని అడిగాడు. మహారాజా, నేను కొండల అవతల నుంచి ఇక్కడికి వచ్చింది సంపాదించడానికే, దొంగతనాలు చేయడానికి కాదు. కష్టపడి కూలి చేసి మిగుల్చుకుని వంద వెండి రూపాయలు ఈ ముంతలో వేసుకున్నాను అన్నాడు కామయ్య.
అబద్ధం, అంతా అబద్ధం మహారాజా. నేను మా ఆవిడకు నగలు చేయించాలని సరిగ్గా వంద రూపాయలు ఈ ముంతలో వేసి పెట్టాను. మాటల సందర్భంలో ఈ సంగతి విని వీడి ముంతను దొంగిలించాడు అన్నాడు షావుకారు. రాజు ఎవరి మాట నమ్మాలో నిర్ణయించలేకపోవడం చూసి మంత్రి, ఈ ముంత ఇలా ఇయ్యండి, రేపు సభలో మీ తగాదా తీర్చుదాం అన్నాడు. ఆ రాత్రి ఆయన అలాంటి ముంతలే మరికొన్ని తెప్పించి కొన్నింటిలో వందకు కొంచెం తక్కువగాను కొన్నింటిలో కొంచెం ఎక్కువగాను వెండి రూపాయలు పోసి ఉంచాడు. తర్వాత ఆయన కామయ్య ముంతను మిగిలిన వాటితో కలిపి పెట్టేశాడు. మర్నాడు సభలో మంత్రి ముంతలన్నింటినీ ఒక బల్లా మీద ఉంచి, షావుకారు గారు, వీటిలో మీ ముంతను గుర్తించగలరా అని అడిగాడు. అన్నీ ఒకే విధంగా ఉన్నాయి కదా, ఎలా గుర్తించడం అన్నాడు షావుకారు. మంత్రి కామయ్యను కూడా అలాగే అడిగాడు. కామయ్య ముందుకొచ్చి ఒక్కొక్క ముంతని తీసుకుని చేతుల్లో పట్టుకుని పైకి కిందికి ఊపి, మహారాజా, ఇదిగో ఇదే నా ముంత. ఇందులో సరిగ్గా వంద వెండి రూపాయలున్నాయి. మిగిలిన వాటిలో వందకు ఎక్కువ తక్కువ ఉన్నాయి అన్నాడు. ముంతలోని రూపాయలు తీసి లెక్క పెడితే సరిగ్గా నూరే ఉన్నాయి. కామయ్య నిర్దోషి అని తేలిపోయింది. శ్రమ బరువు శ్రమ చేసుకునేవాడికే తెలుస్తుంది, కూర్చుని సంపాదించేవాడికి తెలియదు. రాజుగారు షావుకారు చేత కామయ్యకు రెండు వందల రూపాయలు పరిహారంగా ఇప్పించాడు. కామయ్య ఆ డబ్బంతా తీసుకుని పోయి రామయ్య మామ కూతుర్ని పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.